హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ దత్తత. బ్రహ్మపుత్రా నది మధ్యలో ఉన్న మజాలీ ద్వీపంలోని మంజీరా అడవికి రాజు కృపి. ఆ అడవిలోని జంతువులన్నింటికీ కృపి అంటే ఎంతో గౌరవం. ఉన్న లోటల్లా కృపికి పిల్లలు లేకపోవడమే. నా తరువాత ఈ అడవిని పాలించే రాజు లేకపోతే జంతువుల పరిస్థితి ఏమిటి అంటూ దిగులు చెందుతూ ఎప్పుడు అదే ఆలోచనలో ఉండేది. ఒకరోజు ఆ అడవిలోనే ఉండే కరటం అనే కాకి, మృగరాజా, ఆహార వేట కోసం నేను వెళ్ళే పల్లెల్లో పిల్లలు లేని వాళ్ళు మరొకరి పిల్లల్ని తెచ్చి పెంచుకుంటుంటారు. దాన్ని దత్తత అంటారంట. అలాగే మీరు కూడా ఎవరినైనా పెంచుకుంటే ఈ సమస్య తీరుతుంది కదా అంది. అక్కడే ఉన్న ఎలుగుబంటి, ఓ కరటం, నీకు మతిపోయిందా? పక్క వాళ్ల పిల్లలను తెచ్చి పెంచుకోవడానికి మానవులంతా ఒకేలా ఉంటారు కాబట్టి సాధ్యపడుతుంది. కానీ ఇక్కడ మనం వేరువేరు జంతువులం. పిల్లి పిల్లను తెచ్చి మృగరాజు పెంచుకుంటుందా అంది. మరైతే ఎలా ఈ సమస్య తీరేది అంటూ కలత చెందింది కరటం. అక్కడే చెట్టు మీద ఉన్న గద్ద, మహారాజా దిగులు పడకండి, నేను అనేక అడవులు తిరుగుతాను. ఎక్కడైనా సింహం పిల్లలుంటే మీకు చెబుతాను. అప్పుడు దత్తత గురించి ఆలోచించవచ్చు అంది. ఈ ఆలోచన బాగుంది, అయితే ఈ రోజు నుండే వెతకడం మొదలుపెట్టు అంది ఎలుగుబంటి. అలా వెళ్ళిన గద్ద పక్కనున్న అడవులన్నింటినీ గాలించడం మొదలుపెట్టింది. నదీ తీరంలో దానికి ఓ పావురం కలిసింది. నిన్నటి నుండి చూస్తున్నా ఆహారం కోసం కాకుండా నువ్వు దేనికోసమే వెతుకుతున్నట్టున్నావు అని అడిగింది. అవును అంటూ తన రాజు గురించి ఆయన బాధ గురించి చెప్పింది గద్ద. ఉయ్యాల్లో పిల్లని పెట్టుకుని ఊరంతా వెతికినట్టుంది. మన పక్కనున్న కంజీరా అడవి రాణికి 2 మగపిల్లలు పుట్టాయి. జాగ్రత్తగా ప్రయత్నిస్తే మీ రాజు ఆశ ఫలించవచ్చు అంది పావురం. వెంటనే గద్ద కంజీరా అడవి వైపు ఎగిరి అక్కడి రాణి బిడ్డలను చూసింది. ముద్దుగా ఉన్నాయి. దయతలచి ఒక పిల్లనిస్తే భవిష్యత్తులో తమకు రాజు లేడనే లోటుండదు అనుకుంది. ఆ ఆలోచనతోనే తన అడవికి వెళ్ళి రాజు సహా అక్కడ ఉన్నటువంటి జంతువులన్నింటికీ తను చూసిన విషయాన్ని చెప్పింది. మహారాజా, ఒక తల్లి నుండి పిల్లని తేవడం చిన్న విషయం కాదు. చాకచక్యంగా వ్యవహరించి సాధించాలి అంది కరటం. అవును మహారాజా, నాకొక అవకాశం ఇవ్వండి, యువరాజును తీసుకొస్తా అంది ప్రవాలం అనే కుందేలు. అది నీ వల్ల అయ్యే పని కాదు అని కుందేలును విదిలించి, మహారాజా ఆ అవకాశం నాకు ఇవ్వండి, నేను తీసుకొస్తా అంది త్రిశిర అనే నక్క. అవును మహారాజా, త్రిశిర తెలివైంది. అవసరమైతే తన దొంగ తెలివితేటలను ఉపయోగించి పని పూర్తి చేయగలదు కూడా అంది ఎలుగుబంటి. అలా మృగరాజు దగ్గర అనుమతి తీసుకుని కంజీరా అడవికి బయలుదేరింది త్రిశిర.
కొంత దూరంలో దానికి ఓ తోడేలు జతకూడింది. రెండూ కలిసి కంజీరా అడవికి చేరుకున్నాయి. రెంటికి ఆకలి దంచేయసాగింది. ఎక్కడైనా ఆహారం దొరికితే బాగుండు అనుకున్నాయి. కొద్ది దూరంలోనే బాగా బలిసిన అడవి కోడి కనిపించింది. పొట్టి కాళ్ళు, మెలితిరిగిన పంచరంగుల తోక, నెత్తిమీద ఎర్రని జుట్టు. దాన్ని చూడగానే నోట్లో నీళ్లూరాయి తోడేలుకు. రాజు సంగతి తరువాత, ముందు దీన్ని పట్టుపడదాం అంది త్రిశిరతో. తొందరపడకు, ఇది మన అడవి కాదు, పైగా మనం ఓ ముఖ్యమైన పని మీద వచ్చాం హెచ్చరించింది త్రిశిర. నిజమే, పని చెయ్యాలంటే ఓపిక కావాలి. నీరసంతో పని చేయలేం కదా. అయినా కోడిని కొడితే ఎవరు పట్టించుకోరు అంది తోడేలు. ఆ కోడి మీదకి దూకుదామని ఆ రెండు అనుకునేలోపు చాలా జంతువులు నక్కను తోడేలును చుట్టుముట్టాయి. మా మృగరాజును నిద్రలేపే కోడిపుంజునే చంపుదామని వచ్చారంటే మీకెంత ధైర్యం అని బెదిరించాయి. భయపడిపోయిన త్రిశిర అమ్మ బాబోయ్ అంటూ పరుగు తీసింది. తోడేలు దాన్ని అనుసరించింది. అలా బెదిరిపోయి వచ్చిన త్రిశిరను చెడామడా తిట్టాయి జంతువులన్నీ. మహారాజా, ఈసారి నాకిచ్చి చూడండి అవకాశం అని మళ్ళీ అడిగింది ప్రవాళం. ఏ పుట్టలో ఏ పాముందో సరే అంటూ అనుమతిచ్చింది మృగరాజు. వెంటనే కుందేలు వైద్యుడు కోతిబావను కలిసి సువాసన తైలం తీసుకుంది. దాన్ని ఆనప బుర్రలో పోసుకుని భుజాన వేసుకుని కంజీరా అడవికి బయలుదేరింది ప్రవాళం. కంజీరా రాజును కలిసింది. చాలా వినయంగా, రాజా, మీరు చాలా మంచివారని, జంతువుల పట్ల స్నేహభావంతో మెలుగుతారని తెలిసింది. మా మంజీరా మహారాజు మీకోసం ఈ సువాసనా తైలం పంపారు. దీన్ని మీ మెరుస్తున్న జూలుకు రాసుకుంటే మీ వయస్సే కనపడదు అంటూ మాటల్లో పెట్టింది. భలే మాట్లాడుతున్నావే అంది కంజీరా మృగరాజు. కొంత స్థిమితపడ్డాక మెల్లిగా, రాజా, మీకిద్దరు బిడ్డలని తెలిసింది. ఒకరు ఈ అడవికి రాజైతే మరొకరు పక్కనున్న మంజీరా అడవికి రాజు కావచ్చు అన్నది ప్రవాళం. పక్క అడవికి రాజా, అదెలా అని ఆశ్చర్యపోయింది మృగరాజు. అప్పుడు ప్రవాళం తమ మృగరాజుకు పిల్లల్లేని విషయం చెప్పి దత్తత గురించి చెవిన వేసింది. అది విని ఆలోచనలో పడింది కంజీరా మృగరాజు. ఈ కుందేలు చెప్పింది బావుంది. పక్క అడవిని నా బిడ్డే ఏలుతాడంటే అంతకంటే ఇంకేం కావాలి? ఇక్కడుంటే రెండింటిలో ఒకటే రాజవుతుంది, రెండోది మంత్రో ఇంకేదో అధికారి కాగలదు, అంతే. ఈ భేదం వల్ల భవిష్యత్తులో రెండింటి మధ్య విరోధము తలెత్తొచ్చు. కాబట్టి బిడ్డను దత్తతకు పంపడమే సరి. పైగా ఆ రాజుకు మంచి పేరే ఉంది కనుక ఆ రాజు మాట మన్నించి చిన్న కొడుకును దత్తతకు పంపాలి అనుకుంది. ఆ విషయాన్ని రాణితోనూ చెప్పింది. రాణి సరే అంది. ఆ రెండూ కలిసి తమ చిన్న కొడుకును ప్రవాళంతో మంజీరా అడవికి సాగనంపాయి. అక్కడ మంజీరాలోని జంతువులన్నీ తమ చిన్న రాజుకు ఘన స్వాగతం పలికాయి. తెలివితో రాజు సమస్యను తీర్చిన ప్రవాళాన్ని ప్రశంసలతో ముంచెత్తాయి. అలా తనకు వారసుడు దొరికినందుకు మంజీరా మృగరాజు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైంది.
ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.